వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా, గోమాతను నేనేరా నాతో సరిపోవురా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కల్లా కపటం ఎరుగని గంగి గోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను. కల్లా కపటం ఎరుగని గంగి గోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను. పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను, పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను. పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కమ్మనైన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా, కమ్మనైన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా. వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, ఉసురు కోలుపోయినా మీకే ఉపయోగిస్తున్నా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. నా బిడ్డలు భూమి చీల్చి దుక్కు దున్నుచున్నారోయ్, నా ఎరువున పైరు పండి పైరు పెరిగి పంట పండుతున్నదోయ్. నా బిడ్డలు భూమి చీల్చి దుక్కు దున్నుచున్నారోయ్, నా ఎరువున పైరు పెరిగి పంట పండుతున్నదోయ్. నా చర్మమే మీ కాలికి చెప్పులుగా మారునోయ్, నా కవచమే చందాలను నాదం పుట్టించునోయ్. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. గోమాతను నేనేరా నాతో సరిపోవురా. వినరా వినరా నరుడా.